భూ సమస్యపై ఓ రైతు పెట్టిన పోస్టుకు ముఖ్యమంత్రి కేసీఆర్ స్వయంగా స్పందించారు మంచిర్యాల జిల్లా నిన్నెల మండలం నందులపల్లికి చెందిన శరత్తో స్వయంగా ఫోన్లో మాట్లాడారు ఆయనకు సంబంధించిన భూ సమస్యను పరిష్కరించాలని కలెక్టర్ను వెనువెంటనే ఆదేశించారు దీంతో జిల్లా కలెక్టర్ భారతి హోళికేరి హుటాహుటిన ఆ గ్రామానికి వెళ్ళి రైతు కుటుంబాన్ని కలిశారు హలోమస్తే సార్ సార్ ఏ ఊరు రాసు బురు పేరు చెప్పు నందులపల్లి గ్రామం సార్ మంచి చెప్పు ఏ ఊరు నందులపల్లి గ్రామం సార్ నందులపల్లి నందులపల్లి గ్రామం నందులపల్లి నిందల మండలం నిందల మండలం జిల్లా సార్ తెలుసు తెలుసు కానీ ఇప్పుడు బెల్లంపల్లి కానీ ఉంది కదా అవును సార్ అవును సార్ ఎప్పుడు తీసుకుంటారు పట్ట ఎందుకు సార్ అది వాళ్ళ వాళ్ళు హైదరాబాద్ లో జాబ్ చేస్తారు సార్ అయితే వాళ్ళ దగ్గర డబ్బులు మీ ఊరు లేనా ఇంతకముందు ఒక ఇరవై సంవత్సరాల కిందట ఇక్కడే ఉండదు సార్ వాళ్ళు మీ ఊరు వాళ్ళేనా మా ఊరు వాళ్ళు సార్ మీ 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 గ్రామస్థులే మా గ్రామస్థులే సార్ కానీ ఇక్కడ ఉండట్లేదు ఓకే ఓకే వాళ్ళకి ఇంతకముందు భూములు ఉన్నాయి మీ ఊర్లో ఉన్నాయి సార్ ఇప్పుడు కూడా ఉన్నాయా ఇప్పుడు కూడా ఉన్నాయి సార్ ఇప్పుడు కూడా వాళ్ళ అక్కడ ఉన్నాయి వాళ్ళ భూమి ఉన్నాయి ఆ ఉన్నాయి సార్ వాళ్ళు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి మీ భూమిని పట్టే వేసుకున్నాడా అవును సార్ డబ్బులు ఇచ్చి మా భూమికి పట్ట చేసుకున్నాడు సార్ మీకెట్లా ఉంది పట్ట మరి మీకు ఎక్కడికి భూమి తాత గారు సంపాదించి మా నాన్నకు ఇచ్చాడు సార్ వారసత్వంలో సొంత భూమి సొంత సార్ సార్ యాభై ఐదు సంవత్సరాల నుంచి రికార్డు మొత్తం మా నాన్న పేరుంది మా తాత పేరుంది సార్ వాళ్ళ పేరు ఎక్కడ లేదు సార్ మీరు చూస్తాను కదా రెవెన్యూ భూమి చేసి కంప్లీట్ చేసేదాని మన కార్యక్రమాన్ని తీసుకున్నాము మధ్యలోనే అసెంబ్లీ డిజార్ చేసి ఎలక్షన్ పోయినాం కదా వీళ్ళంతా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేసే ఐడియా ఇప్పుడు గట్టి అది చెప్తే రోజు డబ్బులు చెవులు పెట్టుకుని పోతారు కదా ప్రతిరోజు మానికి రాసి అంత చేస్తుంటారు కదా సో దాంట్లో బాగానే మీరు కూడా జరిగింది మీరు పెట్టిన దాని కింద అభిప్రాయాలు చూసాను నేను కొంత కొంతమంది మూడుకంగా నన్ను తిట్టేదానికి వేరే విషయం అదే సార్ నా తెలుసు మీ గురించి నాకు సార్ అందుకోసం నేను ఏం పర్వాలేదు పర్వాలేదు తిట్టేవాళ్ళు చాలా మంది ఉంటారు అయితే దాన్ని తిట్టినాక ఇప్పటికి అది కూడా కుక్క ముడికి కదా అంతే సార్ భయపడడం బాధ కూడా పడడం కదా అంతే సార్ మీ గురించి నాకు బాధలే సార్ అందువల్ల లేదు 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 తిట్టే వాళ్ళు ఎప్పుడు ఉంటారు కొంతమంది సిఎం వేస్ట్ కాదు అది పెట్టారు నేను చూసినా చూసినా నేను అది ఇబ్బంది ఏం కాదు ఇట్లాంటి వాళ్ళు రోజు చూస్తుంటాం కదా మేము ఇలా కొన్ని మురిగే కుక్కలు ఉంటాయి ఉంటాను సార్ వాళ్ళకి ఏదో విషయం ఉంటుంది మనసు వ్యతిరేక అభిప్రాయం ఉంటాయి వేరే పార్టీలు ఉంటాయి ఆ ప్రయత్నాన్ని అప్రిషియేట్ చేయకుండా జరిగే పని అప్రిషియేట్ చేయకుండా ఇట్లాంటివి అన్నీ పుట్టిస్తుంటారు అదే అదే సార్ నెగిటివ్ ప్రచారం చేస్తారు నువ్వు ఒక పని చేయి సార్ ఇప్పుడు నువ్వు ఎక్కడి నువ్వు ఎగ్జాక్ట్గా నందలపల్లె సార్ నేను వ్యవసాయం చేస్తాను సార్ ఓకే ఓకే మీ ఊళ్ళోనే ఉన్నావా ఊళ్ళో సార్ బట్టా చేసుకుని భూమి వాళ్ళు ఏమన్నా వచ్చిండ్రా లేదు సార్ వాళ్ళు ఏం రాలేదు కానీ రైతు వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకోలేదు సార్ అదే రైతు బదులు డబ్బులు కూడా తీసుకున్నారు ఇలా పనిచేస్తారు సమస్య అదే సరే సరే ఇది ఒక నీ సమస్య ఇది మొత్తం రాష్ట్రంలో ఇదే దంద అన్నట్టు ప్రతి దగ్గర మన ధరణి వెబ్సైట్ దిద్దామని ప్రయత్నం చేస్తున్నాం కదా అది ఇప్పుడు జస్ట్ ఇది అయిపోతే జూన్ లో వస్తుంది అయిపోయిన తర్వాత మన అసెంబ్లీ లోపల వీళ్ళు మరీ విజృంభించి ఎందుకంటే రైతు అనేవాడిగా ఎమ్ఆర్ఓ ఆఫీస్ ఉండదు అన్నట్టుగా ఇవాళ రికార్డు వాళ్ళకు ఉంటది అది వీళ్ళకి ఏం పని లేకుండా పోతుంది నాకు దాంతో వచ్చి నేను చెప్పేది నువ్వు వచ్చి చీఫ్ సెక్రటరీకి వచ్చి వీళ్ళంతా నోటీస్ ఇచ్చారు ఎంత మా కంట్రోల్ ఉండాలి తోకుండాలి మట్టి ఉండాలని చెప్పి జరుగుతాయి ఇవన్నీ ఏంటంటే డెఫినెట్ గా ఈ ప్రభుత్వ ఉద్యోగులలో ఉండే అవినీతి ఉంది కదా పాతుకోని పోయి ఉన్నది ఇవి పూర్తి మార్చేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి ఎట్లాంటి డిపార్ట్మెంట్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్ రెవెన్యూ అంటే వీలే చేయాలి కదా సార్ ఆ పని వీలే చేయాలి ఇంకోటి చేయలేదు కాబట్టి మన బలహీనత అది అట్లా లేకుండా చేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి చాలా తీవ్రంగా జరుగుతాయి ముందు మీరు పోస్ట్ పెట్టి చెప్పి ఇంతమంది సంతోషపడుకోవద్దు మీ బోటల్ రేపు పొద్దున తెలుసా నేను ఈరోజు చెప్తున్నా జూన్ తర్వాత వీళ్ళంతా కూడా ప్రొటెస్ట్ చేస్తారు రెవెన్యూ డిపార్ట్మెంట్ నీ గలీన లాంటి బాధ రోజు కొన్ని వేల మందికి రాష్ట్రంలో జరుగుతా ఉంది డే ఎవ్రీ డే సో దాన్ని మనం కంట్రోల్ చేయాలంటే పూర్తి సిస్టమ్ మార్చాలా సిస్టమ్ మార్చే ప్రయత్నాన్ని నేను పూర్తిగా ప్రారంభించిన హండ్రెడ్ పర్సెంట్ చేపిస్తాను ఎవడు ఎవడేమన్నా కూడా ఇంకా సమస్య లేదు వంద వంద శాతం చేపిస్తారా ఒక శరత్ సమస్య పరిష్కారం అయితే పరిష్కారం కాదు కదా ఇది ఒక నీ సమస్య కాదు కదా ఎంటైర్ ప్రజల సమస్య నీకన్నా కనీసం పోస్ట్ పెట్టొచ్చు నీకు ఆ మాత్రం పరిజ్ఞానం ఉంది నోరు లేనటువంటి నూరుగా దళిత రైతులు బీసీ రైతు ఎంతో మంది ఉన్నారు పాపం అవును సార్ వాళ్ళు వాళ్ళకి చెప్పాలా ఇది రోజు జరుగుతుంది ప్రతి దగ్గర కూడా జరుగుతుంది ఇప్పుడు నువ్వు పెట్టిన పోస్ట్ కూడా చాలా మంది నాకు కూడా సేమ్ ప్రాబ్లమ్ ఉంది నాకున్నారు బ్యాన్ చేద్దామని అనుకున్నాం ఏది అమ్మకాలు కొనుగోలు ఇవన్నీ బ్యాన్ చేద్దాం అనుకున్నాం సో రీచ్ గవర్నమెంట్ కి వచ్చే ఆదాయం కూడా పడిపోతుంది కదా మళ్ళీ జీతాలు కూడా ఇవ్వాలి కదా దాని సమస్యలు ఓటు కోట్లు ఉంటాయి అంటే మల్టీ నాటి ఉంటుంది పీఠముడి లాగా అయితే విషయం ఏంటంటే నీకు ఫోన్ చేసినటువంటి విషయము రేపు పొద్దుటికి మీ సమస్య నేను ఒక నిమిషాలు పరిష్కారం చేపిస్తా థ్యాంక్ యూ సార్ నేను మాట్లాడుతుంది కలెక్టర్ మాట్లాడతా ఎవరైనా పంపుతా అవసరమైతే నా సెక్రటరీ పంపిస్తా దాన్ని ఏం చేస్తాం కానీ నువ్వేమి రండి పడ నీ పని అయిపోతుంది ఎంతమంది ఫోన్ చేస్తారు నాకు ఎంతమంది నేను చేయగలితే నేను చేయలేను కదా అవును అవును సార్ సిస్టమ్ పని చేయాలి కదా అవును సార్ సిస్టమ్ పని చేయడం ఏం జరగాల సిస్టమ్ లో మార్పు రావాలా అవును సార్ నిజంగానే ప్రజలకు మేలు జరగాలి ప్రజలకు క్వాలిటీ చేంజ్ రావాలంటే కొంచెం కఠినంగా వివరించి మార్పు రావాలా అప్పుడు ఏమైతుంది వీళ్ళంతా మేము సమ్మె చేస్తామంటారు అప్పుడు నువ్వు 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 పోస్ట్ పెట్టిన దాంట్లో ఇప్పుడు మాట్లాడిన పిచ్చి ఉన్నారు కదా కొంతమంది వాళ్ళు ఏమంటారు మళ్ళీ కేసీఆర్ దే తప్పు సీఎం దే తప్పు వాళ్ళ బాధ పెడతాం మళ్ళీ అప్పుడు మాట్లాడతాం ఈ నెగిటివ్ వాళ్ళు ఉంటారు కదా ఇప్పటికి నెగటివ్ వాళ్ళు ఏంటంటే కేసీఆర్ నిచ్చి నేను కుమారం కూడా రాయిద్దామని ఇతరు అంతే కదా అందుకోసం మీ అటువంటి ఏంటంటే ఈ నెగిటివ్ దారిలో పోకుండా పాజిటివ్ దారిలో ఉండి ప్రభుత్వం ఏదైనా మంచి పని చేసినప్పుడు ఇట్లాంటి పిచ్చి పిచ్చి జరిగితే దానికంతా మీ బోటలంతా గ్రౌండ్ లో నిలబడాలి ప్రజలను సమీకరించాలి అర్థమైంది కదా నీ ఫోన్ ఉంది నా దగ్గర నువ్వు ఏం చేస్తాడు నా పేరు మీద డైరెక్ట్ రాయి అప్లికేషన్ రాసి నాకు పంపి ఫ్యాక్స్ నంబర్ ఇస్తారు ఇప్పుడు పంపిస్తే యాక్ట్ చేపించి మీ జిల్లా కలెక్టర్ మాట్లాడి గా దాని రాయి నా సొంత భూమి నాకు ఉంది కానీ అన్యాయంగా ఏదైతే ఉందో ఈ విధంగా ఇతరుల పట్టా చేసారు అనే పద్ధతిలో రాయింది రా ఫ్యాక్తారు కదా సార్ కొంచెం ఎవరికరికి ఫ్యాక్స్ నంబర్ ఇస్తాను నేను దానికి ఒక పది నిమిషాలు ఫ్యాక్స్ చెయ్యి ఇంకేం చెప్తాను చెప్పు వాళ్ళు అన్ని నీ సమస్య కథమైతే నీ సమస్య కాదు కదా నాకు నాకు దాదాపు ఒక అరవై లక్షల మంది రైతులు ఉంటారా బాబు అవును సార్ అవును సార్ తెలుసు అరవై లక్షల మంది సముద్రంలో నీట్తో కలెక్ట్ ఒక మంచి అవును సార్ అవును గది కాదు నా నా బాధ మొత్తం రైతుల బాధ నా బాధ కదా అవును సార్ అవును అంతే కదా అవును సార్ ఈ ఫ్యాక్స్ నెంబర్ రాసుకో జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫోర్ టూ ఓకే సార్ డబల్ ఫోర్ డబల్ ఫోర్ సిక్స్ ఓకే సార్ మళ్ళీ చెప్పు ఒకసారి ఏ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫోర్ టూ డబల్ ఫోర్ ఫోర్ టూ డబల్ ఫోర్ డబల్ ఫోర్ సిక్స్ డబల్ ఫోర్ సిక్స్ ఈ నెంబర్ కి ఇప్పుడు ప్యాక్ చేయి నాకు వచ్చేస్తుంది ఇప్పుడు నేను ఇమీడియట్ దాన్ని పంపిస్తా ఓకే సార్ నా సెక్రటరీ కూడా చెప్తా సబర్వాల్ కు ఆమె చాలా న్యాయంగా పనిచేస్తుంది ఆమెకు రెవెన్యూ బాయ్ చూస్తుంది మీకు మళ్ళా కూడా నేను టచ్ లో ఉంటారు కాకపోతే రేపు రేపు నీది అయిపోతే నీదిపోతే ఇష్యూ కాదు నీ ఒక్క అయిపోతే అయిపోయినట్టు కాదు కదా రేపు తెలంగాణ మొత్తంలో ఉంటది అప్పుడు కూడా ఇత మీరు పండుకోకుండా ఎక్కడ కూడా ఉండకుండా మీ గోడలు అంతా గ్రామ గ్రామాలలో మొత్తం అంత ఎక్కడోళ్ళ చైతన్యంగా ఉన్నారా రైట్ ఓకే సార్ ఓకే గుడ్ లక్